ఒక కోతికి సిపిఆర్ చేసి ప్రాణం కాపాడాడు ఓ ఉపాధ్యాయుడు సుధాకర్. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చెన్నూరు గ్రామంలో ఒక కోతి సైడ్ కాలువలో పడి స్పృహ కోల్పోయింది. అందరూ కోతి చచ్చిపోయిందని వెళ్లిపోతుంటే చెన్నూరులో పనిచేసే ఉపాధ్యాయుడు సుధాకర్ మానవత్వం చాటుకున్నాడు. పూర్తిగా తడిచి చలికి వణుకుతున్న ఆ కోతిని తీసుకొచ్చి సిపిఆర్ చేసి పొడి బట్టతో ఒళ్లంతా తుడిచి పుల్లలతో మంట వేసి కోతికి అన్ని రకాల సేవలు అందించి చివరికి ప్రాణం పోసి మానవత్వం చాటుకున్నాడు. రాత్రంతా ఏమీ తినకపోయినా కోతికి తానే తన తల్లిగా మారి పాలు తాగించి మూగజీవాలపై తనకున్న ప్రేమను నిరూపించుకున్నారు. కోతి గుంపులు మీదకు వస్తున్న ధైర్యం చేసి కోతి ప్రాణాన్ని కాపాడిన ఉపాధ్యాయుడు సుధాకర్కు ప్రజలు అభినందనలు తెలిపారు.
అట్ట
సార్ దాంట్లో పడితే గొల్లేది.
ఓ ఏంది?
అమ్మో పల్లి ఎగిలిస్తుంది అమ్మో.
ఆ మూ- ఓ
నువ్వు నన్ను కాపాడు, నీకు ముద్దు పెడతా, నీకు నేను ముద్దు పెడతా పట్టు.
ఏడబడింది ఆడా బావి కాడ.
చూస్తుంది మళ్ళీ
తింటానికి చూస్తుంది, తింటది చూడు, వణుకులు వణుకుతుంది.
వణుకుతుంది.
కొద్ది కూడా
సపరేట్లే మరి. ఇదిగో దీన్ని పట్టుకోమా, బాత్రూంలో పేట దత్త దప్పకం
ఏమనట్లేదు అది. ఏమంటది?
దింబర పోతే ఇంకేమంటది?
తాగి ఏం కాదు.
ఎప్పుడుందా ఎప్పుడుతుందా?
అది కూడా
సబ్రి అట్లా నువ్వు పోతే కింద పోతుంది దాని కాలిపోయినా. ఇంజక్షన్ ఇంజక్షన్ వేసి దాన్ని నోట్లో గట్టిగా పెడితే అయిద్ది.
తావని
అవును, అదైతే తాగుద్ది, తాగుద్దా ఖర్చుద్దామని నోరు తెరిపించుకో.
తావని పిల్ల
అవును, అది
మంచి
నువ్వు పడేవు వెనక్కి.
తెరిచి అంత ఓపిక లేదు దానికి. ఫస్ట్ ఆగు. ఏం ఆడ పడిపోయిందంట.
అదే అది
అయ్యా నువ్వు మంచి కూసో.
ముళ్ళు ముళ్ళు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి, ముళ్ళు గుచ్చుకుంటుంది, జరుపు. చిన్ను కూడా ఫీల్ అయింది నాకు ఫోటో వచ్చిందేమో అని.
ఎవరు?
అలా మీ కొత్త స్నేహితుడు అటో అటు
ఏయ్
తాగు తాగు,
తీసపోయి గోను సంతిలో వేసుకుని కానీ ఓ పట్టాలు వేసుకుని కానీ అటు వదిలేసి వస్తాయి పెద్ద.
వదిలేయాలరా.
చచ్చింది కదా. ఎందుకు చచ్చాకే ఎందుకు ఎందుకు వదిలేయాలి?
అదే మా అమ్మాయి
చచ్చినప్పుడు అవతల పారేయకూడదు.
ఏడిది ఏడా
నాగమ్మ అంటుంది, ఊరు పారేయకూడదుగా కోతిని, బంద పెట్టాలిగా అంట.
పెట్టవనా?
వద్దునాడు వేయాలి.
నేను అనుకున్నా.
లో తీసి వదిలేసాను, వదిలేస్తాలేదు.
బాగానే ఉంది.
కాదు, ముడసపోతుంది ఆడికి.
నీళ్ళు కొద్దిగా నీళ్ళు పాత చెమలు పడతాయి పాలకి.
ఓపిక లేదు దానికి, పడిపోతుంది. వణుకుతుంది, అయిపోయింది.
తడితే మరీ బతకదు. కుక్కలు చూసి చూడరు, కళ్ళు తెరిచిందో.
వదిలిపెట్టి రాని, దాని దగ్గర రాని, ఏం చేద్దాం చూద్దాం.
పో పో పోవే.
ఏముంది అది ఖరాదు ఇది.
పాపం చేతులు ముడుచుకుపోయింది,
చూడు ఎడ చూస్తుందో, మొఖం కెళ్ళి చూస్తుంది.
నీలుక్కుపోయింది, నీలుక్కుపోయిందిరా
అసలు ఏమే ఏమైంది అసలు దానికి?
రాత్రి కూడా ఉందా?
పేద్దామని.